రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఉన్న మెగా డీమార్ట్కి ఒక పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి, నైన్త్ క్లాస్ చదువుతున్న పిల్లాడు వెళ్ళి ఒక చాక్లెట్ని దొంగతనం చేశాడు. చేయగానే ఆ సిబ్బంది సీసీ ఫుటేజ్లో గమనించి పట్టుకున్నారు. పట్టుకొని నువ్వు దొంగతనం చేస్తావా అని చెప్పేసి వాళ్ళకి స్టోర్ రూమ్ గోడౌన్ ఏదైతే ఉందో గోడౌన్లోకి తీసుకువెళ్ళి ఒంటి మీద ఉన్న షర్ట్ విప్పించి చేతిలో ఉన్న బ్యాగ్ తోటి దద్దుర్లు వచ్చే విధంగా ఆ పిల్లాడిని కొట్టేశారు. కొట్టి పొద్దున్నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు బయటకు పంపించకుండా అక్కడే కూర్చోబెట్టారు. రాత్రి ఎనిమిది అయిన తర్వాత ఆ పిల్లాడిని ఇంటికి పంపించారు. తల్లిదండ్రులకు చెప్తే నన్ను ఎక్కడ కొడతారో, దొంగతనం ఎందుకు చేసావని అంటారని చెప్పకుండా భయంతో అలాగే పడుకున్నాడు. తెల్లారి స్కూల్కి వెళ్ళిన తర్వాత తన తోటి పిల్లలు, అక్కడున్న టీచరు అందరూ గమనించి ఏం జరిగిందని షర్టు విప్పి చూసేసరికి ఒంటి నిండా దద్దుర్లు ఉన్నాయి. వెంటనే తల్లిదండ్రులను పిలిపించి ఏంటి మీ అబ్బాయికి ఇలా జరిగిందని అని చెప్పగానే మాకు కూడా ఏమీ తెలియదు, ఈ రకంగా మా అబ్బాయిని చిత్రహింసలు పెడతారని చెప్పేసి వెంటనే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎక్కడ మానవత్వం ఉందో చూడండి. పసిపిల్లలు దేవుడితో సమానం అంటారు. అసలు ఒక్క చాక్లెట్ కోసం ఆ పిల్లాడిని ఆ రకంగా చిత్రహింసలు పెడతారా చెప్పండి. మహా అయితే చాక్లెట్ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఉంటుంది.